తాండూరు ఆర్యవైశ్య కళ్యాణ మండపంకు తాండూరు వాస్తవ్యులు కోట్రిక రామలక్ష్మి శ్రీనివాస్ ఫ్యామిలీ తమ సొంత ఖర్చులతో మినరల్ వాటర్ ప్లాంట్ను వితరణ చేశారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వాసవి అతిథి గృహ గదుల సముదాయ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మినరల్ వాటర్ అందించడం కోసం కోట్రిక రామలక్ష్మి శ్రీనివాస్ ఫ్యామిలీ తమ సొంత ఖర్చులతో 2 లక్షల రూపాయల విలువ చేసి మినరల్ వాటర్ ప్లాంట్ను అందించారు. ఈ ప్లాంట్ను శ్రీ కోట్రిక రాజ్యలక్ష్మి శ్రీనివాస్, కోట్రిక రజని నాగరాజు, కోట్రిక సరిత కిరణ్ కుమార్, కోట్రిక నాగలక్ష్మి ప్రవీణ్ కుమార్ సహకారంతో ఏర్పాటు చేసి అందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత మరియు తాండూరు సంఘం సభ్యులు ఘనంగా సన్మానించారు.
నవీన్ కుమార్ గారు, వారి కోడళ్ళు సంధ్య గారు, శాలిని గారు, శ్వేత గారు అందరూ వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి.
హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మన ఆర్యవైశ్య సంఘ అనుబంధ సంఘమైనటువంటి శ్రీ వాసవి మహిళా సంఘం అధ్యక్షులు శ్రీమతి చప్పట్లతో సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా శ్రీమతి మంగళ స్వప్న గారు, ప్రధాన కార్యదర్శి, శ్రీ వాసవి మహిళ కూడా వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానం.
నవీన్ కుమార్ గారు, వారి కోడళ్ళు సంధ్య గారు, శాలిని గారు, శ్వేత గారు అందరూ వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.